అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటనలో మృతుల సంఖ్య రెండు వందల డెబ్బై నాలుగుకు పెరిగింది. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బీజే వైద్య కళాశాల వసతి గృహానికి చెందిన మరో తొమ్మిది మంది మృతి చెందారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం ఈ ఘటనపై ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసింది. భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన చర్యలకు సంబంధించి ఈ కమిటీ నివేదిక ఇవ్వనుంది. అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలిన ఘటనలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రుల్లో మరో తొమ్మిది మంది చనిపోయారు. ఈ ఘటనలో ఇప్పటి వరకు చనిపోయిన వారి సంఖ్య రెండు వందల డెబ్బై నాలుగుకు పెరిగింది. రెండు రోజుల క్రితం ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలిన ఘటనలో తొలుత రెండు వందల నలభై ఒక్క మంది ప్రయాణికులు, వైద్య కళాశాల వసతి గృహానికి చెందిన ఇరవై నాలుగు మంది మృతి చెందారు. ఇప్పటి వరకు రెండు వందల డెబ్బై మృతదేహాలను అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రికి తరలించినట్లు వైద్యులు తెలిపారు. అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటనపై దర్యాప్తునకు కేంద్ర ప్రభుత్వం ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేయనుంది. ఈ మేరకు పౌర విమానయాన శాఖ వెల్లడించింది. భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన చర్యలపై ఉన్నత స్థాయి కమిటీ సిఫారసులు చేయనుంది. అయితే ఈ ఘటనపై సంబంధిత అధికారులు సాంకేతిక దర్యాప్తు యథావిధిగా కొనసాగనుందని పౌర విమానయాన మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. మరోవైపు విమాన ప్రమాదం జరిగిన ప్రాంతంలో కేంద్ర రాష్ట్రాల దర్యాప్తు సంస్థలతో పాటు ఎన్ఎస్జీ బృందాన్ని మోహరించారు. ఎన్ఎస్జీ కమాండోలకు దర్యాప్తు చేసే అధికారం లేదని, అయితే సహాయక కార్యక్రమాల్లో ఇతర విభాగాలకు సహాయపడుతుందని అధికార వర్గాలు తెలిపాయి. వైద్య కళాశాల వసతి గృహం భవనంపై ఎన్ఎస్జీ కమాండోలను మోహరించారు. అక్కడే ప్రమాదానికి గురైన ఎయిర్ ఇండియా విమానం వెనుక భాగం ఇరుక్కుపోయింది. A A I B, D G C A, Ahmedabad crime branch, స్థానిక పోలీసులు, ఇతరులు విభాగాలు విమాన ప్రమాద ఘటనపై దర్యాప్తు చేస్తున్నాయి. జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ అధికారులు కూడా నిన్న ప్రమాద స్థలాన్ని పరిశీలించారు.